ప్రతి ఒక్కరికి ఒక కల అనేది ఉంటుంది. యుఎస్ వెళ్ళాలి, ప్యారిస్ వెళ్ళాలి, ఇంగ్లాండ్ వెళ్ళాలి, ఎంఎస్ చేయాలి, ఎంటెక్ చేయాలి, ఇలా ప్రతి ఒక్కరికి కల ఉంటుంది. కానీ పేదవాళ్ళకు అనేది అది సాధ్యం కాదు. సో అటువంటి పేదవాళ్ళందరికీ అండగా ఈ జగనన్న విదేశీ విద్యా దీవెన అన్న థీమ్తో మన గవర్నమెంట్ ముందుకొచ్చింది. అంటే ఎకనామికల్ సపోర్ట్ లేని పేద పేద పిల్లలకి అందరికీ ఈ జగనన్న విదేశీ విద్యా దీవెన ద్వారా మన గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. అంటే క్యూఎస్ ర్యాంకింగ్ ప్రకారం one to two hundred ranking colleges లో సీట్ సాధించిన వాళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది.
ఇలా ఇవ్వడం వల్ల అందరికీ ఉపయోగపడుతుంది. ఎవరికైతే ఉద్యోగ ఎవరికైతే అక్కడ సీట్స్ వస్తాయో వాళ్ళందరికీ అక్కడ మొత్తం డబ్బులు అంతా ఇచ్చేదానికి, అక్కడికి వెళ్ళడానికి ఫ్లైట్ ఛార్జెస్ మొత్తం గవర్నమెంటే పెట్టుకుంటుంది.
ఈ పెట్టుబడి వల్ల రేపొద్దున కుటుంబాలు తలరాతలు మారుతాయి, పిల్లల తలరాతలు మారుతాయి. ఈ మంచి ఈ గొప్ప బాధ్యత చాలా సంతోషాన్ని ఇస్తా ఉంది అని.
అన్ని దానాల కన్నా విద్యాదానం అనేది చాలా గొప్పది. సో ఆ విద్యను అభ్యసించాలంటే మనకి చాలా ఒడిదుడుకులు అనేది ఎదురవుతూ ఉంటాయి. ఆ ఒడిదుడుకుల్ని ఎదుర్కొని మనం ముందుకెళ్ళాలి. సో అలా వెళ్ళాలంటే మనకి సపోర్ట్ అన్నది చాలా అవసరం. ఏపీ గవర్నమెంట్ జగనన్న విదేశీ విద్యా దీవెన అనే పథకాన్ని ఇంట్రడ్యూస్ చేసింది. పేద విద్యార్థుల్ని చదువుకోవడానికి ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళ కలల్ని సాకారం చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి పథకాలు మన గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల చాలా మంది గొప్ప గొప్ప స్థాయిలకు వెళ్తారు. అండ్ వెళ్ళిన వాళ్ళు మన భారతదేశానికి వచ్చి మన ఏ లోకల్ ఏరియాస్కి వచ్చి డెవలప్ చేయడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. సో ఇలా ఈ ఇలాంటి పథకాలు ఇంట్రడ్యూస్ చేయడం వల్ల భావితరాలకు బంగారు బాటని వేసినట్లుగా వేసినట్లు దానికి దారితీస్తుంది.
And everyone please use this opportunity who are supporting and who wanted to do their masters and M Tech on many other things in the abroad countries. Theme అనేది ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుంది. And thank you for Jagananna for bringing such a great thing for the students.
చదువు అనేది నేను నా తమ్ముళ్లకు, నా చెల్లెమ్మలకు ఇస్తా ఉన్న ఒక ఆస్తి అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా కూడా చెప్తా ఉన్నాను.